తమ పంట భూమిలో శ్మశాన వాటిక నిర్మిస్తున్నారని సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల ఆత్మూరు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి సమాచారం లేకుండా డంపింగ్ యార్డుకు ముగ్గు పోశారని బాధితుడు ఆరోపిస్తున్నాడు. గతంలో ఎంఆర్ఓ శ్మశాన వాటికకు వేరే చోట భూమి చూపించారని, తమ భూమిలో నిర్మాణం సాగితే తన జీవనం కోల్పోతానని బాధితుడు చెబుతున్నాడు. ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేసినా స్పందించడం లేదని కలెక్టరే తమకు న్యాయం చేయాలని కోరుతున్నాడు.
Jagannath son of Manik sir, Athnoor sir నా గ్రామం, మండల్ న్యాల్కల్ సార్, మెదక్ జిల్లా సార్. 130 సర్వే నెంబర్ ఉంది సార్ నాది. వైకుంఠానికి అది సర్వే నెంబర్ చేసి సర్వే నెంబర్ తీసుకొని నా భూమిని 1 ఎకరు 13 గుంటలు ఉన్నది. నా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నా ప్రస్తుతం నా మొత్తం ప్రస్తుతి ఖరాబ్ ఉన్నది సార్. అయితే దౌర్జన్యంగా చేసుకొని నా భూమిని లాక్కుండా చేస్తారు సార్. ఇట్లా ఎట్లా మీరు ఏదో చేసి మాకు ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు సార్, దానికి ఏదో కారణం చేసి మాకు ఆపేయండి సార్ ప్లీజ్. మీకు దయ పిల్లలు ఉన్నారు. మొన్న మా భార్య చనిపోయి 24కి అయితే 1 మంత్ అయ్యింది సార్. ప్లీజ్ ఏమారు దయచేసి నా దాన్ని భూమిని ఏం చెడగొట్టండి సార్ ప్లీజ్. ఇన్ఫర్మేషన్ ఏం చెప్పలేదు సార్. దౌర్జన్యం చేస్తున్నారు, నాకు తెలియని తెలియదు. ఆడ వేసి ముగ్గేసారు, అన్నీ చేస్తున్నారు సార్. ఆడ నాకు అసలు విషయమే తెలియదు, ముగ్గేసింది తెలియదు, ఏం లేదు. దౌర్జన్యంగా తీసుకుంటారు సార్. ఇక మీరు ఆపండి సార్ దయచేసి ప్లీజ్.
ఎవరు ముగ్గు ఎవరు వేసారు?
ఏమారు చేసుకుని దయచేసి ఆపండి. ముగ్గు ఎవరు వేసారో తెలియదు సార్ నాకు ఆల్రెడీ.
పనులు స్టార్ట్ అయిందా?
ఆ పని స్టార్ట్ కాలేదు సార్, చేసిపోయారు. స్టార్ట్ అయిన ప్రయత్నం చేస్తున్నారు సార్, కానీ అది ఆపాలనుకుంటున్నాను సార్ అంతే. ఇద్దరు ఆడపిల్లలు, మా భార్య మొన్న చనిపోయింది సార్, 1 మంత్ బి కాలేదు. నాకు జర పరిస్థితి ఖరాబ్ ఉంది సార్. ఏమారు చేసి దయచేసి నా దాంట్లో వేయకండి సార్.
సరే.
बोलना को हमारा अब्बा का नाम शंभप्पा, मेरा नाम माणिक।
గో ఊరు.
माणिक।
నా పేరు జగన్నాథ్ సార్, నాది అత్నూరు. నా పత్తి పంట పోతుంది సార్, పత్తి పంట ఇగో. 130 సర్వే నెంబర్ ఉంది సార్ నాది. వైకుంఠానికి అది సర్వే నెంబర్ చేసి సర్వే నెంబర్ తీసుకొని నా భూమిని 1 ఎకరు 13 గుంటలు ఉన్నది. నా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నా ప్రస్తుతం నా మొత్తం ప్రస్తుతి ఖరాబ్ ఉన్నది సార్. అయితే దౌర్జన్యంగా చేసుకొని నా భూమిని లాక్కుండా చేస్తారు సార్. ఇట్లా ఎట్లా మీరు ఏదో చేసి మాకు ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు సార్, దానికి ఏదో కారణం చేసి మాకు ఆపేయండి సార్ ప్లీజ్. మీకు దయ పిల్లలు ఉన్నారు. మొన్న మా భార్య చనిపోయి ఈ 24కి అయితే 1 మంత్ అయ్యింది సార్. ప్లీజ్ ఏమారు దయచేసి నా దాన్ని భూమిని ఏం చెడగొట్టను సార్ ప్లీజ్. ఇన్ఫర్మేషన్ ఏం చెప్పలేదు సార్. దౌర్జన్యం చేస్తున్నారు, నాకు తెలియని తెలియదు. ఆడ వేసి ముగ్గేసారు, అన్నీ చేస్తున్నారు సార్. ఆడ నాకు అసలు విషయమే తెలియదు, ముగ్గేసింది తెలియదు, ఏం లేదు. దౌర్జన్యంగా తీసుకుంటారు సార్. ఇక మీరు ఆపండి సార్ దయచేసి ప్లీజ్.
ఎవరు ముగ్గు ఎవరు వేసారు?
ఏమారు చేసుకోండి దయచేసి ఆపండి. ముగ్గు ఎవరు వేసారో తెలియదు సార్ నాకు ఆల్రెడీ.
పనులు స్టార్ట్ అయిందా?
ఆ పని స్టార్ట్ కాలేదు సార్, చేసిపోయారు. స్టార్ట్ అయిన ప్రయత్నం చేస్తున్నారు సార్, కానీ అది ఆపాలనుకుంటున్నాను సార్ అంతే. ఇద్దరు ఆడపిల్లలు, మా భార్య మొన్న చనిపోయింది సార్, 1 మంత్ బి కాలేదు. నాకు జర పరిస్థితి ఖరాబ్ ఉంది సార్. ఏమారు చేసి దయచేసి నా దాంట్లో వేయకండి సార్.